ఇప్పుడు కాంగ్రెస్ భవిష్యత్తులో బీఆర్ఎస్తో కానీ ఎంఐఎంతో కానీ పొత్తు పెట్టుకునే ఒక అవకాశం ఉందని బయట టాక్ ఉంది.
నెవర్, ఎప్పటికీ అది సా అది కాదు. ఎందుకంటే కాంగ్రెస్ ఇప్పుడున్నటువంటి పరిస్థితులు ఎవరితో పొత్తుకు వెళ్ళాల్సినటువంటి అవసరం లేదు.
హ్మ్.
ఉన్నదాంట్లో తన మార్కు, తన సంఖ్య తనకి ఉంది, తన బలం తనకు ఉంది, ఒకరితో పొత్తు పోవాల్సినటువంటి అవసరము లేదు.
హ్మ్.
అటు బీఆర్ఎస్ అంటే అది చితికిల పడిపోయినటువంటిది. వాళ్ళ పార్టీ అస్తిత్వమే కరువయ్యే మరి కనుమరుగయ్యే పరిస్థితి కనబడుతున్న సందర్భంలో వాళ్ళతో ఏముంటుంది?
హ్మ్.
అటు ఎంఐఎం తీసుకుంటే ఎంఐఎం ఎవరకు ఎవరు అధికారంలో ఉంటే తన అవకాశాన్ని బట్టి తను పావులు కలుపుతుంది, అంతే తప్ప ఎప్పుడు కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా వాళ్ళని ఎంఐఎం పార్టీ వైపుకి వెళ్ళాలని ఎప్పుడు ఆలోచించదు.
హ్మ్.
బట్ సందర్భానుసారంగా వాళ్ళ యొక్క సపోర్ట్ అవసరమైనప్పుడు తప్పకుండా సపోర్ట్ తీసుకుంటుంది.
అంటే ఇప్పుడు ఒకప్పుడు బీజేపీ చూసుకుంటే అసలు లేదు. అలాంటిది ఇప్పుడు బీజేపీ తెలుస్తుంది. నెక్స్ట్ టైంకి మొత్తం బీజేపీ వస్తుందని ఒక టాక్ ఉంది. కాంగ్రెస్ కూడా పోయి.
ఇప్పుడు భారతీయ జనతా పార్టీ అనే దానికి తను తన యొక్క ఐడియాలజీ బేస్లో <clears throat> Telangana రాష్ట్రంలో వాళ్ళ ఐడియాలజీ పర్టికులర్గా వాళ్ళు నమ్ముకునేది ఒకటే ఐడియాలజీ, హిందుత్వ ఐడియాలజీ మాత్రమే వాళ్ళు నమ్ముతారు.
హ్మ్. ఏ ఐడియాలజీ బేస్ అంటారు భారతీయ జనతా పార్టీ? ఓకే.
మా ప్రజలు ప్రజలకి సేవ చేయాలి, అభివృద్ధి సంక్షేమము అనేది ఉండాలి, దీంట్లో విద్యా వైద్యానికి పెద్దపీట వేయాలి, ఉపాధి కల్పన ఇవ్వాలి.
హ్మ్.
ఇవి మూడే కదా ఎవరికైనా కావాల్సింది.
హ్మ్. ఇప్పుడు దాని గురించే కదా తెలంగాణ పోరాటం కూడా జరిగింది.
వీటిలో భారతీయ జనతా పార్టీ yes hundred percent. So Bharatiya Janata party ఈ మూడింటికి తిలోదకాలు ఇచ్చి అది ఎప్పుడూ కూడా తన అస్తిత్వాన్ని నిలబెట్టుకోవాలనుకుంటే నేను నా నా అమ్ముల పొదలో ఉన్నది హిందుత్వ ఎజెండా, అది మాత్రమే నిలప మాట్లాడాలనుకుంటుంది.
హ్మ్. ఆ!
దాన్ని లేదు ఇంకొక అడుగు ముందుకేసి ఏం చేస్తుంది, డివైడ్ అండ్ రూల్ పాలసీలో ముస్లింలను పట్టుకొస్తారు.
<clears throat> హ్మ్.
అది కూడా కాదని అనుకుంటే పాకిస్తాన్, బంగ్లాదేశ్ మాట్లాడతారు. వాళ్ళకి తెలిసిన ఈ మూడే విషయాలు.
హ్మ్. హ్మ్.
అందుకనే బండి సంజయ్ ఫెయిల్ ఫెయిల్ అయ్యాడని చెప్తాను నేను. ఫెయిల్ హండ్రెడ్ పర్సెంట్ కదా.
ఫెయిల్ అయ్యాడా?
ఇప్పుడు ఒక అఫ్కోర్స్ ఆయన వరకు వ్యక్తిగతంగా అయ్యి ఉండొచ్చు, బట్ పార్టీని ఎస్టాబ్లిష్ చేయడంలో ఆయన ఫెయిల్ అయినట్టే కదా అక్కడ.
ఒక కార్పొరేటర్ నుంచి ఒక మినిస్టర్ పొజిషన్‌కొచ్చి. హ్మ్.
కాబట్టి నేనేం చెప్తానంటే ఎప్పుడూ కూడా అది కొద్ది వరకు మాత్రమే టెంపరరీ, అది టెంపరీగానే పనిచేస్తుంది. ఏ పార్టీకైనా ఏ వ్యవస్థకైనా కూడా సిద్ధాంతపరంగా దాని యొక్క ఆ ఐడియాలజీ పరంగా అది నిలబడ్డప్పుడు మాత్రమే దానికి సస్టైనబిలిటీ అనేది ఎక్కువ కాలం ఉంటుంది.
హ్మ్.
లేదైతే ఏమవుతుందంటే అది కొద్ది రోజుల్లోనే కనుమరుగైపోయే పరిస్థితి కనబడుతుంది. సో ఇవాళ ఇక్కడ సమస్య ఏదున్నా ఆ సమస్య గురించి మాట్లాడరు వాళ్ళు.
హ్మ్.
సమస్యకు సంబంధ సంబంధం లేకుండానే ఇది హిందువులకు సంబంధించినటువంటిది కాబట్టే మీరు వ్యతిరేకిస్తున్నారు, ఇది ముస్లింలకు సంబంధించింది కాబట్టి మీరు సపోర్ట్ చేస్తున్నారు, ఇది పాకిస్తాన్ బంగ్లాదేశ్ కాదు, ఇవే రెండు ముచ్చట్లు ఉంటాయి.
ఆ!
మీరు ఎటువో దాని చుట్టే తిప్పుతారు వాళ్ళ ముచ్చటంతా కూడా. కాబట్టి తెలంగాణ అనేది కొంత డిఫరెంట్గా ఉన్నటువంటిది. తెలంగాణలో సబ్బండ వర్గాలు, సబ్బండ జాతులు ఒక డెమోక్రటిక్గా ఉంటూ ప్రశ్నించే తత్వం ఎక్కువగా ఉన్నటువంటి సో కల్చర్ మన తెలంగాణది.
హ్మ్. ఓకే.
కాబట్టి వాళ్ళ ఎజెండా ఇక్కడ మనని హండ్రెడ్ పర్సెంట్ నడపాలి నడవాలంటే అది అయ్యే పని కాదు. మోరెవర్ తెలంగాణ పట్ల వాళ్ళ కన్సర్న్ అనేది చాలా ఇంపార్టెంట్. తెలంగాణ రాష్ట్రాన్ని ఏర్పాటు వాదానికి సంబంధించిన విషయం తీసుకున్నట్లయితే సందర్భం వచ్చిన ప్రతిసారి నరేంద్ర మోదీ గారు మన పైన విషం కక్కుతూనే ఉంటారు.
ఏ గవర్నమెంట్ ఉన్నప్పుడైనా టీఆర్ఎస్.
ఇప్పటికి నాలుగు సార్లు ఇప్పటికి నాలుగు సార్లు నరేంద్ర మోదీ గారు పార్లమెంటు సాక్షిగా ఆయన తెలంగాణ ఏర్పాటు విధాన్ని ఒక దర్వాజాలు వేసి చీకట్లో సంతకాలు పెట్టి మీరు తెలంగాణ ఏర్పాటు చేశారని పలు సందర్భాల్లో ఆయన మాట్లాడినారు.
హ్మ్.
అలాంటప్పుడు మా పట్ల మీకు ఏం ప్రేమ ఉన్నది?
హ్మ్.
మా మా కష్టాల మీద మీకు ఏం ప్రేమ ఉన్నది? మా చనిపోయిన బిడ్డల పట్ల మీకు ఏం కన్సర్న్ ఉన్నదని మేము అర్థం చేసుకోవాలి మిమ్మల్ని.
హ్మ్.
కాబట్టి ఆ విషయంలో భారతీయ జనతా పార్టీ అంత ఈజీగా తెలంగాణ రాష్ట్రంలో తన జెండాన్ని ఎగరవేస్తుంది, జెండా పాతుతుంది అయితే నేను అనుకోవట్లేదు. ఎందుకనంటే ఇవాళ తెలంగాణ ఇచ్చిన విషయంలో కాంగ్రెస్ పార్టీ ముందుంది. తెలంగాణ వచ్చిన తర్వాత కూడా బీఆర్ఎస్ అధికారంలో పది సంవత్సరాలు ఉంటే ఈ పా ఈ దేశ ఈ రాష్ట్రాన్ని ఎంత విధ్వంసానికి గురి చేసిందో ఈ సమాజానికి తెలుసు. దాంట్లో భారతీయ జనతా పార్టీ భాగస్వామ్యం హండ్రెడ్ పర్సెంట్ ఉంది. ఎందుకు? కేంద్రంలో మీరు అధికారంలో ఉండి ఈ రాష్ట్రంలో బీఆర్ఎస్ చేసేటువంటి ప్రతి తప్పుకు మీరు ఒకరు తప్పించుకొని చేశారు. కేసీఆర్ కార్పొరేషన్ అప్పులు తర్వాత నాన్ కార్పొరేషన్ అప్పుల కింద ఈ రాష్ట్రంలో ఏడు లక్షల కోట్ల అప్పు చేస్తే ఆ అప్పులకి మీరు వకాలత్ ఇచ్చారు. ఆయన ఎఫ్ఆర్బిఎం పరిధి దాటిపోయి కూడా అప్పులు చేస్తుంటే కేంద్రంలో అధికారంలో ఉండి మీరు ఎక్కడ అతన్ని నివారించి ప్రయత్నం మీరు చేయలే, అక్కడ మీరు ఫెయిల్ అయిన.